ఈ రోజుల్లో ఒకట్రెండు సినిమాల అనుభవంతోనే పాన్ ఇండియన్ సినిమాలు చేస్తున్నారు దర్శకులు. అందులో విజయం కూడా సాధిస్తున్నారు. కానీ కొందరు దర్శకులు మాత్రం ఎంత క్రేజ్ ఉన్నా తెలుగును వదలట్లేదు. స్టార్ డైరెక్టర్ అనే ముద్ర పడిన తర్వాత కూడా రీజనల్ సినిమాలకే పరిమితమవుతున్నారు. టాలీవుడ్ లో త్రివిక్రమ్ రేంజ్ గురించి కొత్తగా ఏం చెప్పాలి? ఎంత క్రేజ్ ఉన్నా పాన్ ఇండియా వైపు వెళ్లలేదు గురూజీ. ఫస్ట్ టైం ఎన్టీఆర్ తో ఆ ప్రయత్నం చేయనున్నారు. ఇప్పటి వరకు అయితే ఈయన పక్క తెలుగు దర్శకుడే. తారక్కు ఉన్న క్రేజ్ దృష్ట్యా పాన్ ఇండియన్ ఎంట్రీ తప్పలేదు త్రివిక్రమ్ కు. అలాగే సెన్సేషనల్ డైరెక్టర్ అనిల్ రావిపూడి కూడా ఇప్పటి వరకు పాన్ ఇండియా జోలికి పోలేదు. హాయిగా ఏ టెన్షన్ లేకుండా సీనియర్ హీరోలతో సినిమాలు చేస్తూ సెన్సేషన్ సృష్టిస్తున్నారు అనిల్. వెంకటేష్ తో చేసిన సంక్రాంతికి వస్తున్నాం కేవలం తెలుగులోనే 300 కోట్లకు పైగా వసూలు చేసి ఇండస్ట్రీ హిట్ అయింది. ఈ దెబ్బతో అనిల్ క్రేజ్ కొండెక్కి కూర్చుంది. ప్రస్తుతం చిరంజీవితో సినిమా చేస్తున్నారు. ఈ చిత్ర షూటింగ్ 2 స్కెడ్యూల్స్ పూర్తయ్యాయి. బాబీ సైతం డాకు మహారాజ్ను తెలుగుకే పరిమితం చేశారు. తమిళం, హిందీలో తర్వాత డబ్బైంది. సన్నీ డియోల్తో జాట్ను హిందీలో చేశారు గోపీచంద్ మలినేని. ఈ ఇద్దరు దర్శకులు నెక్స్ట్ సినిమా బాలయ్యతోనే తెలుగులోనే ఉండబోతుంది. హరీష్ శంకర్ సైతం ఉస్తాద్ భగత్ సింగ్ ను తెలుగులోనే తీస్తున్నారు. లేనిపోని హంగులకు పోయి పాన్ ఇండియా అనే కంటే రీజనల్ కథలతో ఇక్కడే ఉంటున్నారు వీళ్లంతా.